మీరు ఎప్పుడైనా vistara airline సర్వీస్ను ఉపయోగించారా? తన ప్రీమియం ఎకానమీతో భారతీయ ప్రయాణికులకు కొత్త తరహా లగ్జరీను పరిచయం చేసిన ఈ ఎయిర్లైన్ ఇప్పుడు ఎందుకు మూసివేయబడింది? టాటా సన్స్ మరియు singapore airlines కలిసి ప్రారంభించిన vistara ఎందుకు అంతలా గుర్తింపును పొందింది? vistara Boeing Dreamliner లాంటి అత్యున్నత విమానాలను నిర్వహిస్తూ ప్రయాణికులకు విభిన్న అనుభవాన్ని అందించింది. మరి అంతర్జాతీయంగా మంచి గుర్తింపును పొందిన ఈ సంస్థ ఎయిర్ ఇండియాలో ఎందుకు విలీనం చేయబడింది? tata group ఈ నిర్ణయం తీసుకోవడానికి వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటి? vistara ఎయిర్లైన్స్ను రెండు వేల పదమూడులో టాటా సన్స్ మరియు singapore airlines కలిసి ఏర్పాటు చేశారు. vistara అనే పదం vistara అనే సంస్కృత పదం నుండి వచ్చింది. దీని అర్థం విస్తరణ. ఈ భాగస్వామ్యం ద్వారా భారతీయ మార్కెట్లో అత్యున్నత సేవలను అందించాలనే ఉద్దేశంతో విస్తారాను ఆవిష్కరించారు. రెండు వేల పదిహేను జనవరి తొమ్మిదిన vistara తొలి విమానాన్ని ఢిల్లీ నుండి ముంబైకి ప్రారంభించింది. vistara భారతీయ విమానయాన రంగంలో ప్రీమియం ఎకానమీ కేటగిరీని ప్రవేశపెట్టిన మొదటి ఎయిర్లైన్గా ప్రసిద్ధి పొందింది. Vistara Boeing seven eight seven slash nine Dreamliner మరియు Airbus A three two one neo వంటి అత్యాధునిక విమానాలను నిర్వహించడంలో ముందుండేది. అంతేకాకుండా రెండు వేల పదహారులో భారత ప్రభుత్వం తీసుకున్న ఐదు బై ఇరవై పాలసీని తొలగించడం వల్ల విస్తారాకు అంతర్జాతీయంగా విస్తరించడానికి అనుమతి లభించింది. vistara దాదాపు యాభై దేశాల్లో మూడు వందలకి పైగా రోజువారీ విమానాలను నడుపుతూ యాభై బిలియన్ల మంది ప్రయాణికులను సర్వీస్ చేసేందుకు ప్రఖ్యాతి చెందింది. రెండు వేల ఇరవై రెండులో tata group ఎయిర్ ఇండియాను కొనుగోలు చేసింది. అంతర్జాతీయంగా ఎయిర్ ఇండియాకు మంచి గుర్తింపు ఉండడం, విస్తారాకు అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తక్కువగా ఉండడం కారణంగా tata group ఈ రెండు సంస్థలను విలీనం చేయాలని నిర్ణయించింది. ఈ విలీనంతో వ్యయాలు తగ్గింపు, మౌలిక వనరుల సమీకరణ జరుగుతుందని భావించింది. ఈ విలీన ప్రక్రియలో vistara అన్ని సేవలను రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పన్నెండున ఎయిర్ ఇండియాలో విలీనం చేసింది. ఈ విలీనం తర్వాత vistara సర్వీసులు ఎయిర్ ఇండియా పేరుతో కొనసాగించబడతాయి. ప్రస్తుత vistara క్లబ్ సభ్యత్వాలు ఎయిర్ ఇండియాలో విలీనం చేయబడి ప్రయాణికులకు మరింత ప్రయోజనాలను అందిస్తుంది. ఈ విలీనంతో ఎయిర్ ఇండియా స్థానికంగా మరియు అంతర్జాతీయంగా మరింత విస్తృత పరిధిని పొందుతుంది. తద్వారా ప్రయాణికులకు అధిక ఎంపికలు అందుబాటులో ఉంటాయి.